హాయ్ చిన్నారులు, ఒక చెట్టు ఆరోగ్యకరంగా మనకి ఉపయోగకరంగా పెరగాలి అంటే దానికి కూడా కత్తిరింపులు, ప్రూనింగ్ అవసరం. అది చెట్టును బట్టి ఉంటుందన్నమాట. అంటే మీకు పర్యావరణం పైన, మొక్కలపైన అవగాహన రావాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మామిడి తోటలో కొద్దిగా టేకు చెట్లు కూడా ఉన్నాయి. పూలు పూసి చక్కగా ఎలా ఉన్నాయో చూడండి. ఆ గాలికి అవి ఊగుతూ ఉంటే చాలా బాగుంది కదా. ఆ పూలన్నీ చక్కగా విత్తనాలు అయిపోయి మొక్కలు కూడా మొలిచేస్తాయి. ఇదివరకు ఆ పూల విత్తనాలు ఎలా ఉంటాయి, ఆ పూలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను మీకు For Kids అన్న దాంట్లోనే పెట్టాను. అది చూస్తే మీకు వివరంగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ టేకు చెట్లు ఎక్కువ హైట్ పెరిగిపోయినాయి అని ఆ సైడ్ కొమ్మలు అవి అంటే ఇంకా నిటారుగా పెరిగితేనే మనకి ఆ టేకు మొక్క చక్కగా లావుగా అయ్యి అది మనకి ఫర్నిచర్కి వాటికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం ఈ సైడ్న వచ్చే బ్రాంచెస్ అన్నీ కూడా కట్ చేసేస్తున్నాం. అదే మామిడి అనుకోండి పైన కట్ చేసేయాలి, ఈ టేకు లాంటివి అయితే సైడ్ కొమ్మలు కట్ చేసేయాలి. ఇక్కడ ఈ రంపాలు అవి తీసుకుని వచ్చారనమాట. వచ్చి చకచకా కట్ చేసేస్తున్నారు. చూడండి ఎంత ట్యాక్ట్ఫుల్గా ఆ రంపం పైకి తీసుకెళ్ళిపోయారు. జస్ట్ పైనుంచి కిందకి తాడేసేసారు ఆయన, ఆ తాడుకి ఆ రంపం. ఇది మనకి పెట్రోల్తో పనిచేసే ఇంజిన్ ఉంటుంది, మోటార్ ఉంటుందన్నమాట. ఆ మోటార్ మీద రన్ అవుతుంది. సెకండ్ల మీద భలే కట్ చేసేస్తారు చూడండి. జస్ట్ ఏదో ప్లేట్తో కట్ చేసినట్టే. అదిగో టక్కుమని పడిపోయింది. ఇలాగా ప్రూన్ చేస్తేనే ఆ టేకు మొక్కలు ఇటువంటివి బలంగా లావుగా పెరుగుతాయి అన్నమాట. అది స్టెమ్ము ఎంత లావుగా ఉంటే అంత క్వాలిటీగా మనకి టేకు అంటే కలప, టేకు కలప వస్తుంది. అందుకని అలా చేయాలి. ఇక్కడ మామిడి చెట్లు చూసారా, ఈ కింద కొమ్మలన్నీ వేసేసారు.